రాజైన అహాబు, ఇశ్రాయేలుకు రాజైనటువంటి అహాబు జీవితంలో జరిగిన ఘట్టం. నాబోతు ద్రాక్ష తోటను అతడు బలవంతంగా తీసుకున్నప్పుడు ఆ ద్రాక్ష తోటను తీసుకోవటానికి అతడు అతని భార్య యెజెబెలు నాబోతుని అతని కుటుంబాన్ని చంపించారు. చంపించి అతని ద్రాక్ష తోటని స్వాధీనం చేసుకున్నారు. కేవలం ఆ ద్రాక్ష తోట స్వాధీనం చేసుకోవటానికే ఆ హత్య చేశారు. హత్య కాదు, హత్యలు. మళ్ళీ అలా హత్యలు చేయడానికి ప్రజలు తిరుగుబాటు చేస్తారేమో అని వాళ్ళ మీద అబద్ధ సాక్షులను ఏర్పాటు చేసి వాళ్ళ మీద అబద్ధపు నిందలు మోపి వాళ్ళని నేరస్తులుగా చిత్రీకరించి దుర్మార్గాన్ని చేస్తారు. వాస్తవానికి రాజు అనేవాడు ప్రజలకు తండ్రి లాంటి వాడు, రాణి తల్లి లాంటిది. ప్రజలు రాజ్యంలో రాజు రాణి ఇద్దరిని దేవుడి తర్వాత తల్లిదండ్రుల తర్వాత అంతటి స్థానాన్ని ఇచ్చి చూస్తారు. కానీ అలాంటి వాడు ఇంత దుర్మార్గానికి ఒడిగట్టాడు. అప్పట్లో ఏలియా ప్రవక్త లైన్లో ఉన్నాడు. ఇతను ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకున్న బయలుదేరినప్పుడు, దాన్ని స్వతంత్రించుకున్నప్పుడు ఏలియా అతన్ని ఎదుర్కొంటాడు. ఎదుర్కొని అతన్ని గూర్చి ఒక మాట అంటాడు. దుర్మార్గం చేసి దీనుడైన నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనం చేసుకోవటానికి నిరపరాధులను చంపించి దుర్మార్గం చేశారు నువ్వు నీ భార్య. కాబట్టి అతని రక్తము కుక్కలు ఎక్కడ నాకెను, నీ రక్తము కూడా అదే ప్రదేశములో కుక్కలు నాకుతాయి అన్నాడు. అలా అన్నప్పుడు ఏలియాతో అతడు ఒక మాట అంటాడు. ఆ వచనాన్ని మీరు చూడొచ్చు ఒకసారి.
ఇరవై ఒకటో
అదే రాజుల గ్రంథము
ఇరవై ఒకటో అధ్యాయం ఇర- ఇరవయో వచనం.
ఇరవై ఆ ఒకటి ఇరవై. అంతటా అహాబు ఏలియాను చూచి, చూసారా ఏమంటే ఈ మాట, నీవు నాబోతును చంపితివి కదా. పంతొమ్మిదవ వచనం దేవుడు చెప్తున్నాడు. వాడేమో స్వాధీనపరచుకోవటానికి పోయాడు, ఏలియా ఎదుర్కొన్నాడు. దేవుడు చెప్పమంటే ఇక వాడు ఎవడైనా సరే ఎంతటోడైనా సరే మొహమాటమే ఉండదు ఏలియాకి. వాడు రాజైనా రంగప్పైనా చెప్తాడు ముఖం మీద, నీ చే నీ నువ్వు చంపుకో, ఏమన్నా చేసుకో, నేను నాకు దేవుడు చెప్పమన్నది చెప్తారా భయ్, నువ్వు ఉంటే ఉండు ఉడితే ఊడు అన్నట్టు.
దైవజనుడికి ఉండాల్సినటువంటి ధైర్యం, తెగువ, సమర్పణ అది. అరే ఇతడు రాజు కదా, ఇతనికి వ్యతిరేకంగా నేను మాట్లాడితే నా తలగొట్టిస్తాడేమో అనే భయం ఉండకూడదు. తల కొట్టిస్తే కొట్టించాడు, వాడు తల కొట్టించే దమ్ముంటే అవసరమైతే వాడి తలను కూడా దించే దమ్ము నా దేవుడికి ఉంది. నా జోలికి వస్తే నన్ను ఏదో చేయాలనుకుంటే వాడే పోతాడు, అంత శక్తి నా దేవునికి ఉంది, వాడిని గాజేసే శక్తి. నాన్న బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు అలా వేయొద్దని చెప్పు, ఓకేనా? బ్యాక్గ్రౌండ్ ఎప్పుడు అలా వేయొద్దని చెప్పు. గతంలో ఒకసారి చెప్పాను, మర్చిపోయారు మళ్ళీ. కాన్సన్ట్రేషన్ కుదరదు, వెనక పెద్ద పులి సారల్లాగా ఉన్నాయి, ఆకుల్లా లేవు. ఒక దైవజనుడికి ఉండాల్సిన తెగువ, ధైర్యం అది. నువ్వు ఎవడివైనాగా, ఎంతటి వ్యక్తివైనాగా, దేవుడు చెప్పమన్న మాట చెప్పే విషయంలో ఎవరిని లెక్క చేయను, ఎంతటోడైనా కోన్ కిస్కా అన్నట్టు ఉండాల. ఇంకంతమించి ఎక్కువ ఎవరికి ఇవ్వకూడదు. ఓ దైవజనుడు కూడా అట్లా ఉండాల, ప్రవక్త అలా ఉండాలి. వెళ్ళాడు, రథాన్ని ఎదుర్కొన్నాడు. ఏమిరా నువ్వు చేసిన పని, దేవుడు చెప్పమన్నాడు నీకు ఈ మాట. దుర్మార్గం చేసి వాని తోటను స్వాధీనపరచుకొనబోచున్నావా? ఆ చదువు. నీవు నాబోతును చంపితివి కదా, యెహోవా సెలవిచ్చున్నదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకేనో ఆ స్థలమంది కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను. అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితినా అని పలుకగా ఏలియా ఇట్ల నేను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు గనుక నా చేతిలో నీవు చిక్కితివి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, ఆ తర్వాత కూడా ఇశ్రాయేలు మీదకి వచ్చే శాపాలు కూడా చెప్తాడు. వాళ్ళు పాపం చేయడానికి నువ్వు కారణం కాబట్టి నీ కర్మ ఇలా గాలిద్దని చెప్పి టోటల్గా మొత్తం దేవుడు చెప్పమన్న ప్రవచనం అంతా చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడ. ఈ మాట నేను మీకు ఎందుకు చదివి వినిపించానంటే, ఒక దైవజనుడుగా ప్రతిష్ఠింపబడిన వానికి, దేవుడు అభిషేకించిన వానికి దేవుడిచ్చే ఆధిక్యత ఎంత గొప్పదంటే, అది భూమి మీద ఏ మనుషునికి కూడా దక్కని ఆధిక్యత. మళ్ళీ చూడటానికి వాడు ఒక బలహీనుడుగా ఏదో సంచి తగిలించుకోనో బైబిల్ చేతిలో పట్టుకొని ఏదో పిచ్చోళ్ళ పోతా ఉంటాడు. కానీ వానికి ఇచ్చిన ఆధిక్యత దేవుడు ప్రత్యేకమైంది. ఒక దైవజనుడు దైవజనురాలు అనేటువంటి బిడ్డలకు దేవుడిచ్చిన ఆధిక్యత చాలా గొప్పది. నేను అందుకే చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను, భూమి మీద ఉన్న పనులన్నిటిలోనికి గొప్ప పని దైవ సేవయే. భూమి మీదున్న జనులందరిలోనికి ధన్యజనులు దైవజనులే. అర్థమైందా? అందుకే సత్యలోపు కొంతైనా దేవుని సేవ చేసి ఇదిగో నా దాసురాలు నా దాసుడు అనిపించుకొని సస్తే స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? అదిగో నా దాసుడు నా దాసురాలు అనిపించుకుని వెళ్ళాలి ప్రభు దగ్గరికి. సేవ చేయాలి, కొంతైనా సేవ చేయాలి. ఒకవేళ నీకు అవకాశం ఉంటే నీ బ్రతుకంతా సేవ చేయాలి. లేకపోతే కొంతైనా ఏదో జాబ్ చేసుకుంటా, పని చేసుకుంటా, ఏదో బ్రతుకు తెరువు చేసుకుంటా, ఏదో వ్యాపారం చేసుకుంటా, ఉద్యోగం చేసుకుంటా, పొలం పనులు వ్యవసాయం చేసుకుంటా బ్రతుకుతున్నావేమో, ఓకే, అవి చేసుకుంటా కూడా దేవుని పని చేయాలి. ఎందుకంటే అది అన్నిటినీ మించిన ఆధిక్యత. భూమి ఆకాశాల సృష్టికర్తకు సేవ చేయుట, ఆయన చిత్తమును నెరవేర్చుట అనేది ఒక ధన్యత, జన్మకు సార్థకత. అర్థమైందా? సమయము సద్వినియోగమగుట, ఇలా ఎన్నో ఉన్నాయి. అందుకే దైవజనుడు దైవజనురాలు అనే పదవులు అన్ని పదవుల కంటే గొప్పవి. అమెరికాలో ఒక దైవజనుడిని ఇట్ట అడిగారట, మీరు మాకు ప్రెసిడెంట్ అయి మమ్మల్ని పరిపాలించ మీరు మాకు ప్రెసిడెంట్ అయి మమ్మల్ని పరిపాలించవచ్చు కదా, అమెరికా ప్రజలందరూ మిమ్మల్ని బహుగా గౌరవిస్తారు, ప్రేమిస్తారు, మీలాంటి దైవజనుడు మాకు ప్రెసిడెంట్ అయితే సూపర్ ఉంటుంది కదా, అద్భుతంగా ఉంటుంది కదా అని కొంతమంది కోరితే, అగ్రనాయకులే కోరితే, ఆ దైవజనుడు అన్న మాట ఏమిటో తెలుసా? దేవుడు నాకు ఇచ్చిన ఉన్నత సింహాసనం మీద నుండి, ఉన్నతాసనం మీద నుండి ఒక మెట్టు కిందికి దిగలేను అన్నట్ట. అన్ని రాజ్యాలకు అగ్రరాజ్యం అమెరికా అయితే అమెరికా సింహాసనం ఎక్కటం అనేది సామాన్యమైన విషయం కాదనుకుంటే, దైవజనుడు అన్నాడు, అంతకంటే గొప్పదిరా నేను ఎక్కిన ఆసనం అన్నాడు. ఏమిటయ్యా ఇంతకు నీ ఆసనం, నువ్వేమన్నా పరిపాలకుడువా, ఏమన్నా నువ్వేమన్నా రాజువా అంటే, ఏం కాదు, నేను జనానికి సామాన్యుణ్ణి, కానీ నా హోదా ఎలాంటిదంటే అమెరికా ప్రెసిడెంట్ కంటే కూడా గొప్పదిరా నాయన.